అనధికార భవన కట్టడాలను, అనధికార లేఅవుట్లను, ఆక్రమణలను గుర్తించేందుకు రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేసింది. ఈ నేపథ్యంలో tenali మున్సిపల్ కౌన్సిల్ హాల్లో సర్వే బృందాల సభ్యులతో సమావేశాన్ని నిర్వహించారు. అక్రమ కట్టడాలని, లేఅవుట్లని గుర్తించేందుకు ఏర్పాటు చేసిన 47 సర్వే బృందాల నేపథ్యంలో tenali పురపాలక సంఘ కార్యాలయంలోని కౌన్సిల్ హాల్లో ప్రభుత్వం ఏర్పాటు చేసిన సర్వే బృందాల సభ్యులతో కమిషనర్ అప్పలనాయుడు ఆధ్వర్యంలో సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశంలో సర్వే చేయవలసిన విధి విధానాలను అధికారులు తెలియజేశారు. ముందుగా tenali పట్టణంలో తనిఖీ చేసేందుకు బృందాలను పంపారు. రేపటి వరకు సర్వే కొనసాగుతుందని, అక్రమ భవన కట్టడాలు, లేఅవుట్లు, ఆక్రమణలు ప్రతిదీ సభ్యులు సర్వే చేస్తారని కమిషనర్ అప్పలనాయుడు చెప్పారు. ఈ కార్యక్రమంలో state joint secretary CH Madhusudan Rao, town planning regional director P Madhukumar, B Srinivasulu, K Baburao తదితర అధికారులు పాల్గొన్నారు.
ఈరోజు tenali పురపాలక సంఘంలో జరుగుతున్నటువంటి ఆన్గోయింగ్ కన్స్ట్రక్షన్స్, అవి డీవియేషన్స్ కావచ్చు, అనాథరైజ్డ్ కన్స్ట్రక్షన్స్ కావచ్చు, వాటిని రెగ్యులరైజ్ చేయడం కోసము ఇంకా మనకి ఆల్రెడీ గవర్నమెంట్ సైడ్ నుంచి బీపీఎస్ స్కీమ్ అనేటువంటిది కూడా ఆల్రెడీ ఇనిషియేటివ్ చేశారు. కాబట్టి దానికి సంబంధించినటువంటి అవకాశాలు, అంటే ఇక్కడ ఈ మున్సిపాలిటీలో ఎట్లాంటి రెగ్యులరైజేషన్ చేయాల్సినటువంటి బిల్డింగ్స్ కానీ, లేదనుకుంటే ఎల్ఆర్ఎస్ స్కీమ్ ఆల్రెడీ ఉంది, లేఅవుట్స్ కానీ, వాటి యొక్క ఇన్ఫర్మేషన్ అనేటువంటిది తీసుకోవడం కోసము డిటిసిపి నుంచి ఒక టీమ్స్ కూడా కాన్స్టిట్యూట్ చేయడం జరిగింది. అది ఈరోజు అండ్ రేపు 2 డేస్ ఈ యాక్టివిటీస్ అనేది జరుగుతాయి. కాబట్టి మేము మీడియా ద్వారా కోరేది ఏంటంటే, సో ప్రతి ఒక్కరూ కూడా ఆథరైజ్డ్గానే బిల్డింగ్ పర్మిషన్స్ అనేటువంటివి తీసుకొని ఆ ప్రకారంగా డీవియేషన్ లేకుండా మనము నిర్మించాలి. అట్లాగే అనాథరైజ్డ్ లేఅవుట్స్ కానీ, అనాథరైజ్డ్ ప్లాట్స్ కానీ, డీవియేషన్స్ కానీ చేయకూడదని ఈ సందర్భంగా మీ అందరికీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను.